హిందువులం. జై జై శ్రీరామ్.
బోలో భారత్ మాతా కే
జై. మా గ్రామంలో అన్యమత ప్రచారం కే బోలో భారత్ మాతా కే.
నిషేధం.
మా గ్రామంలో అందరూ, మా గ్రామంలో అందరూ జై శ్రీ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. జై రామే మనో జై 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 మాతరం.
జై శ్రీరామ్.
ఈ రోజు మనం అనంతపురం జిల్లా బ్రహ్మసముద్రం మండలం నంజాపురం గ్రామంలోన అన్యమత ప్రచారం నిషేధం. మా గ్రామంలో ఉన్నాము. మా గ్రామానికి అన్య మతస్థులు ఎవరైనా కానీ వచ్చి ప్రచారం చేస్తే వాళ్ళ తాట తీస్తామని చెప్పనేసి గ్రామస్తులు ఎంతో ఉత్సాహంగా ఈ రోజు అన్యమత ప్రచారం నిషేధం అని చెప్పనేసి Global Hindu Heritage Foundation ఆధ్వర్యంలో బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఇలాంటి వాతావరణం ఈ నంజాపురమే కాదు, ప్రతి గ్రామంలోన ప్రతి జిల్లాలోన ఇలాంటి బోర్డులు ఏర్పడాలని చెప్పనేసి అన్య మతస్థులు చాలా వరకు తగ్గిపోయి హిందూ భావం కలిగినటువంటి వ్యక్తులు ముందుకు రావాలని చెప్పి కోరుతున్నాం. ఎందుకంటే గతంలో మనం చూసాం సనాతన ధర్మం మంది మన సనాతన ధర్మంలోన అన్య మతస్థులు వచ్చి మన గ్రామానికి చొచ్చుబడి మన సనాతన ధర్మంలో ఎక్కువ ఉన్నటువంటి విలువలను, పెద్దల సాంప్రదాయాల్ని దెబ్బతీసేటువంటి పరిస్థితి ఇప్పట్లో ఎక్కువగా వస్తుంది. ఇలాంటి వాతావరణం నెలకొల్పుకున్నట్ల అందరూ కలిసికట్టుగా ఉంటే మనం ఏదైనా సాధించగలం. అలాంటి వాతావరణము మన నంజాపురం గ్రామంలో ఉన్నటువంటి హిందూ బంధువులందరికీ Global Hindu Heritage Foundation సంస్థ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.